చంద్రన్న వస్తాడు ఇరవై వేలు ఇస్తాడు జగన్ అయితే పదమూడు వేల కదా ఇరవై వేలు ఇస్తాడు అదే చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు నీకు పదహైదు వేలు చిట్టి తల్లి డ్రామా దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి ఇటు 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 నీకు పదహైదు వేలు ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చిరా దగ్గరకు వచ్చినా నీకు కూడా పదహైదు వేలు ఇంకొక నీకు కూడా పదహైదు వేలు సంతోషమా అదే జగన్ అయితే అమ్మఒడి కేవలం అమ్మ ఖాతాలో పదహైదు వేలు మాత్రమే చేస్తాడు అదే చంద్రబాబు అయితే సూపర్ లో చెప్పాడు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పాడు అని పిల్లలను మోసం చేశాడు అక్క చెల్లెమ్మల్ని మోసం చేశాడు ఆ ఇంట్లో నుంచి వాళ్ళమ్మ బయటకు వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే నీ పేరేం పేరు తల్లి నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ సిక్స్లో చెప్పాడు ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చెప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెల్లెమ్మ నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని ఆ ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ఆ అమ్మకు ఆ చిన్నమ్మకు ఆ పెద్దమ్మకు అందరికి నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెప్పాడు అందరితో ఆగిపోయాడా ఆ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ పై చిలుకు గల మహిళ ఎవరైనా బయటకు వస్తే ఇంకా మా అమ్మా జమ్మ వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే మా అమ్మలాంటి అమ్మ బయటకు వస్తే వీళ్ళకి ఏమనేవాడు జగన్ అయితే నీకు పద్దెనిమిది వేలే ఇస్తాడు మా చంద్రన్ అయితే నీకు నలభై ఎనిమిది వేలు ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు ఇంట్లో నుంచి ఇరవై ఏళ్ళ పిల్లోడు బయటకు వస్తే ఏమనేవాడు పేరు ఏం పేరు ప్రకాష్ ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు ప్రకాష్ నీకు నెల నీకు నెలకు మూడు వేలు నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు నీరుద్యోగపడితే నీకు ఇస్తాను నేను అడుగుతా ఉన్నానయ్యా